Okay, very good. యేసుక్రీస్తు నామంలో కూడొచ్చిన మీ అందరికీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. సో ఇప్పటి వరకు మనం మత్తయి సువార్తలో నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాము. సో ఈరోజు మనము ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. ఓకే, నాలుగో అధ్యాయాన్ని మనం పూర్తి చేసుకున్నాము. సో ఈరోజు మనము ఐదో అధ్యాయాన్ని మనము ధ్యానిస్తాము. అందులో కూడా దేవుని మాటలను ధ్యానించి మన ఆత్మీయ జీవితానికి అవసరమైన మాటల్ని నేర్చుకొని వాటి ప్రకారం జీవించడానికి మనందరం కూడా ప్రయత్నిస్తాం. ఓకే, సో ఇక్కడ ఐదో అధ్యాయం మొదటి వచనంలో మనం ఆలోచిస్తే ఇక్కడ ఈ విధంగా రాయబడింది. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింప సాగెను. అంటే దేవుడు యేసుక్రీస్తు వారు ఏంటంటే ఆ తన బోధన ప్రారంభించారు ఇక్కడ. ఓకే, ఐదో ఐదో అధ్యాయాన్ని మీరు ధ్యానిస్తే అక్కడ యేసుక్రీస్తు వారు చాలా విషయాలు క్రైస్తవులకు లేకపోతే తన ప్రజలకు, ఓకే, తన ప్రజలకు చాలా విషయాలు చెప్పడానికి ఆయన ఆరంభించాడు. సో అందులో చాలా పాయింట్స్ అని చెప్పాడు. అలా చాలా పాయింట్స్లో మొదటి పాయింట్ని మనం ఆలోచిస్తాం. ఓకే, మొదటి పాయింట్ని మనం ఆలోచిస్తాము. మొదటి పాయింట్ ఏం చెప్పాడంటే మూడో వచనంలో, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఓకే, ఈ పాయింట్ మనం ఈరోజు ఆలోచిస్తాము. అంటే యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే, పరలోకం ఒకవేళ మనం పొందాలంటే, ఓకే, పరలోకం మనది అవ్వాలంటే మనం ఏం చేయాలంటే దీన మనసులైన వారుగా ఉండాలి. ఆత్మ విషయమై దీనులైన వారుగా మనం ఉండాలి. ఎందుకంటే ఎవరైతే ఆత్మ విషయంలో దీనులై ఉంటారో అలాంటి వారిదే పరలోకం. ఓకే, అలాంటి వారిదే పరలోకం. అంటే ఇప్పుడు మనకి పరలోకం కావాలని మనం అనుకుంటున్నామా, లేకపోతే వింటున్నా మీరు అనుకుంటున్నారా? అంటే పరలోకం నాకు కూడా కావాలి, పరలోకం నాది కూడా అవ్వాలి అని ఒకవేళ మనం అనుకుంటున్నామంటే మనం ఒక పని చేయాలి. ఏంటంటే ఆత్మ విషయంలో దీనులుగా ఉండాలి. ఓకే, ఆత్మ విషయంలో దీనులుగా ఉండాలి. ఆత్మ విషయంలో మనం దీనులుగా అయితేనే అప్పుడు మనం పరలోకాన్ని పొందగలము. పరలోకం మనది అవుతుంది. ఓకే, పరలోకం మనది అవుతుంది. సో ఇప్పుడు ఆత్మ విషయంలో మనము దీనులుగా ఎలా మారాలి? ఓకే, మనకి ఆలోచన వస్తుంటుంది, ఏ ఏ విధంగా మనం మారాలి, ఆత్మ విషయ విషయంలో మనం దీనులుగా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి పనులు మనం చేయాలని ఇలాంటి ఆలోచన మనకు వస్తుంటుంది. ఓకే, సో మనం ఎలా దీనులు అవ్వాలి, ఎలా మనము తగ్గించుకోవాలంటే బైబిల్లో మనకి అందరికంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఓకే, మనందరికీ కూడా రోల్ మోడల్, మనందరికీ కూడా ఆయన ఆదర్శం కనుక యేసుక్రీస్తు లైఫ్ని మనం ఆలోచిస్తాము. యేసుక్రీస్తు ఎలా దీనులయ్యారు, ఓకే, ఎలాగ ఆయన తను తనను తాను తగ్గించుకున్నాడు, పరలోక రాజ్యాన్ని ఎలా సంపాదించుకున్నాడని యేసుక్రీస్తు గురించి మనం కొన్ని మాటలను తెలుసుకుందాము. ఆ సందర్భాన్ని ఆలోచిస్తే మనము కూడా దీనులు ఎలా అవ్వాలి ఓకే అని మనకి ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఒక వచనం చదువుకుందాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఓకే, మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు నోట్ చేసుకోండి, చూడండి. తర్వాత Bible Study అయిపోయిన తర్వాత మరలా ఆ వచనాలు కూడా మీరు చదవండి. ఎందుకంటే మీరు ఆ వచనాలు చదువుకుంటే రిపీట్గా మరలా మీరు చదువుకుంటే మీకు బాగా ఈజీగా విషయం అర్థమైపోతుంది. తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు కూడా సంఘంలో కానీ, లేకపోతే ఏదో కుటుంబ ప్రార్థనలో కానీ, లేకపోతే ఎక్కడైనా మీకు దేవుని వాక్యాన్ని చెప్పడానికి అవకాశం వచ్చినప్పుడు ఇలాంటి రిఫరెన్స్లు మీరు తీసి మీరు ఈజీగా వాళ్ళకి బోధించవచ్చు. Okay, very good. So మనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనం నుంచి మనం ధ్యానించుకుందాం. ఐదో వచనం నుంచి ధ్యానించుకుందాము. ఇక్కడ ఈ విధంగా రాయబడింది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఓకే, మనం అక్కడ మత్తయి సువార్తలు చదువుకున్నాము, దీన మనసులు. ఓకే, దీన మనసు గల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధన్యులు, అలాంటి వారిదే పరలోకం అని చదువు మనం చదువుకున్నాం. అదే విధంగా దానికి సంబంధించిన వచనమే. ఓకే, ఏమంటున్నాడు అంటే ఇక్కడ మీరు ఎలా ఉండాలి? క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండు ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. అంటే మనం దీనులు ఎలా అవ్వాలి, దీనులు ఎలా అవ్వాలి, మన మనసులో మనం దీనులు ఎలా అవ్వాలంటే యేసుక్రీస్తు తన లైఫ్లో చూపించాడు. ఎలాగంటే యేసుక్రీస్తు భూమికి రాకముందు, ఓకే, భూమికి రాకముందు ఆయన పరలోకంలో ఉన్నాడు. ఓకే, పరలోకంలో ఉన్నాడు. సో పరలోకంలో ఉన్న ఆయన స్థానం ఏంటి? పరలోకంలో ఆయన దేవునితో సమానంగా ఉన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఎలాగైతే ఆ పరలోకానికి ఒక రాజుగా ఉన్నాడు, సర్వాధికారాలు ఆయనకు ఉన్నావో, అదే విధంగా యేసుక్రీస్తు వారు కూడా పరలోకంలో సర్వాధికారిగా ఉన్నాడు. సర్వాధికారిగా ఉన్నాడు అంటే దేవునితో సమానం. అంటే తండ్రి అయిన దేవుడు రాజు అయితే యేసుక్రీస్తు వారు రాజు కుమారుడు. ఓకే, రాజకుమారుడు. ఓకే, ఒక రాజుకి ఎంతైతే అధికారం ఉంటుందో తన రాజ్యం పైన అంతే అధికారము తన కుమారుని కూడా ఉంటుంది. అంటే రాజా కుమారుడు కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే పరలోకంలో యేసుక్రీస్తు ఒక స్థానం ఏంటి అనే గొప్పతనం ఏం ఏంటంటే మనము ఆ ఆయన పరలోకంలో దేవునితో సమానంగా ఉన్నాడు. ఓకే, పరలోకంలో దేవునితో సమానంగా ఉన్నాడు. కానీ అంత గొప్ప స్థానంలో ఉన్న యేసుక్రీస్తు వారు, గొప్ప స్థానంలో ఉన్న యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే తన మనసులో ఆయన ఏం చేసుకుంటే దీనుడుగా మారిపోయినాడు. ఓకే, దీనుడు అంటే అర్థం ఏంటంటే తనను తాను తగ్గించుకోవడం.
దీనుడు అవ్వాలంటే మన మనసులో మనం దీనుడు అవ్వాలంటే మనం ఏం చేయాలంటే తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి ఎలాగంటే యేసుక్రీస్తుని చూడాలి. ఓకే, యేసుక్రీస్తు పరలోకంలో రాజుగా ఉన్నప్పుడు, సర్వాధికారిగా ఉన్నప్పుడు, కానీ భూమికి వచ్చినప్పుడు ఆయన ఒక రాజుగా రాలేదు. అంటే ఏదో ఒక రాజ్య కుటుంబం పుట్టలేదు లోక సంబంధంగా, లేకపోతే ఒక గొప్ప ధనవంతుడి కుటుంబంలో పుట్టలేదు. ఓకే, అంటే భూమి పైన రిచ్ ఫ్యామిలీ కానీ, రాజుల ఫ్యామిలీ కానీ, లేకపోతే పెద్ద అధికారం గల ఏ ఫ్యామిలీలో కూడా ఆయన పుట్టలేదు. కానీ ఉన్న అధికారాన్ని కూడా మన కోసం ఆయన వదిలేసి, పరలోకంలో ఉన్న అధికారాన్ని ఆయన వదిలేసి భూమి మీద వచ్చినప్పుడు ఆయన ఎలా వచ్చాడంటే దాసుని స్వరూపంగా వచ్చాడు. దాసుని స్వరూపం అంటే ఒక రాజుకు రాజుగా ఉన్న వ్యక్తి, ఓకే, మూడు లోకాల అధిపతి, మూడు లోకాల అధికారి, ఆయన భూమిలో వచ్చినప్పుడు ఒక దాసుడిగా మారిపోయినాడు. అంటే దాసుడు అంటే ఆయనకు పెద్దగా ఏదో ఒక అధికారం ఉండదు, ఆయనకు పెద్ద ఏదో ఒక రాజ్యం ఉండదు, చాలా సింపుల్ ఫ్యామిలీ. అందుకే మనం యేసుక్రీస్తు ఏ కుటుంబంలో పుట్టాడంటే బీద కుటుంబంలో పుట్టాడు. బీద కుటుంబం అంటే బైబిల్ మనం పరిశీలిస్తే, బైబిల్ మనం బాగా ధ్యానిస్తే ఆ యోసేపు గారి ఫ్యామిలీ చాలా అంటే బీద ఫ్యామిలీ అన్నమాట. బీద ఫ్యామిలీ అంటే డబ్బున్నవారు కాదు, అధికారం ఉన్నవారు కాదు, అంటే రిచ్ ఫ్యామిలీ కాదు, చాలా బీద ఫ్యామిలీలో పుట్టాడు. అంటే ఒక దాసుని స్వరూపంగా ఆయన పుట్టాడు. అదేవిధంగా తనను తాను ఏం చేసుకున్నాడు? రిక్తునిగా చేసుకున్నాడు. రిక్తుడు అంటే జీరో, అంటే ఇప్పుడు ఏ అధికారాలు లేవు భూమి పైన. పరలోకంలో ఎలాగైతే దేంతో సమానంగా ఉన్నాడో, భూమి పైన వచ్చిన తర్వాత ఆయన ఇక్కడ అధికారిగా పుట్టలేదు, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తనను తాను రిక్తు అంటే జీరోగా తనను తాను చేసుకున్నాడు. అదేవిధంగా ఎంత ఆయన తగ్గించుకున్నాడంటే మనం ఇంకా కిందికి చదివితే అక్కడ ఏడో వచనంలో, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తున చేసుకొనెను, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగినట్లు ప్రతి నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొన్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించెను. ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహింపబడెను. అంటే ఇక్కడ ఆలోచిస్తే దీనులైన వారిదే పరలోకం. ఓకే, మత్తయి సువార్తలో చదువుకున్నాము, దీన ఆత్మ విషయంలో దీన మనసులు గలవారు ధన్యులు, వా పరలోక రాజ్యం వారిదే. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా పరలోకానికి ఎప్పుడు వెళ్ళాడు? పరలోకంలో మరల గొప్ప స్థానాన్ని ఎలా పొందాడంటే భూమి పైన ఉన్నప్పుడు ఆయన తనను తాను తగ్గించుకున్నాడు, దీనుడుగా మారిపోయినాడు.
ఓకే, దీనుడుగా మారిపోయినాడు. అంటే దీనుడు అంటే దేవుని స్థానంలో ఉన్న వ్యక్తి మనిషిగా మారినాడు. ఆ మనుషుల్లో కూడా కొందరు దాసులు ఉంటారు, అధికారులు ఉంటారు. కానీ అందులో కూడా అధికార లెవెల్లో వెళ్ళకుండా ఒక దాసుని స్వరూపం ధరించుకున్నాడు. అదేవిధంగా సిలువ మరణం ఆయన పొందాడు. ఓకే, అంటే దాసుని స్వరూపంలో పుట్టిన ఏదో నార్మల్ నార్మల్ డెత్ అంటే నార్మల్ మరణం ఆయన పొందడానికి ఇష్టపడలేదు. కానీ మనల్ని రక్షించడానికి, మనల్ని అందరినీ రక్షించడానికి ఆయన ఏం చేశాడంటే మరణం పొందాడు. అంటే మరణం పొందాడంటే అందరూ మరణిస్తారు. ఓకే, అందరూ మరణిస్తారు. కానీ అందరు మరణం లాంటి మరణం యేసుక్రీస్తు కాదు. ఎందుకంటే కొందరు లోకం కోసమే జీవించి, లోకం కోసమే బ్రతికి, లోకంలో ఇతరుల కోసం బ్రతికి చనిపోతారే తప్ప యేసుక్రీస్తు వారు వారిలాగా మరణించలేదు, వారిలా మరణించలేదు. లోకంలో ఉన్న వారు డబ్బు కోసం బ్రతికి చనిపోతారు, లేకపోతే దేశం కోసం బ్రతికి చనిపోతారు, లేకపోతే ఫ్యామిలీ కోసం బ్రతికి చనిపోతారు, లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవితాన్ని జీవితం చనిపోతారు. కానీ యేసుక్రీస్తు అలా జీవించలేదు, అలా మరణించలేదు. యేసుక్రీస్తు ఎవరి కోసం మరణించాడంటే మన కోసం మరణించాడు. అది ఎలాంటి మరణం అంటే ఆ మరణము అందులో చాలా బాధలు, చాలా దుఃఖాలు, చాలా అవమానాలు, చాలా ఎంత అంటే చాలా అంటే చాలా మనం అది సహించలేం మనం. అంత అంత ఘోరంగా ఆయన మన కోసం ఆయన బాధలు అనుభవించాడు. మన కోసం ఆయన అంత బాధ అనుభవించాడు. నిజంగా మనల్ని ఎవరైనా తిట్టినా కూడా మనం భరించలేం. ఓకే, తిట్టినా కొట్టినా భరించలేం. కానీ యేసుక్రీస్తు తిడుతున్నా కూడా సైలెంట్గా ఉన్నాడు. ఓకే, తగ్గించుకున్నాడు. ఓకే, మకం మీద ఉమ్మేసినా కూడా ఆయన సైలెంట్గా ఉండిపోయినాడు. ఎందుకంటే మనుషులను రక్షించడానికి. ఓకే, అదేవిధంగా కొరలాడతో కొట్టినా, శిలువ పైన వేసిన, ఎన్నో ఆయన గురించి నింద నిందాకరమైన మాటలు పలికిన అన్ని విషయంలో కూడా ఆయన తగ్గించుకున్నాడు. చాలా అంటే చాలా తగ్గించుకున్నాడు. నిజంగా యేసుక్రీస్తు తగ్గించు తగ్గించుకునే మనసు చాలా తక్కువ మందిలో ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువ, వందలో ఒక్కరో ఇద్దరో వారిలో ఉంటుంది. అది మనము బైబిల్లో శిష్యుల్లో చూడగలం. యేసుక్రీస్తు ఒక మనస్తత్వము పౌల్లో చూడగలము, పేతురులో చూడగలము, శిష్యుల్లో మనం చూడగలం. వారు కూడా ఏం చేశారంటే అదే మనసును వారు కూడా ఏం చేశారంటే ధరించుకున్నారు. యేసుక్రీస్తు మనసు ఎలాగ ఉందో అలాంటి మనసు వారు కూడా ఏం చేశారంటే ధరించుకున్నారు. సో ఎందుకు ధరించుకున్నారు, ఎందుకు వాళ్ళు తగ్గించుకున్నారు, మరణం పొందేంత వరకు ఎందుకు వాళ్ళు తగ్గించుకున్నారంటే పరలోకం పొందాలంటే మనం తగ్గించుకోవాలి. ఓకే, పరలోకం పొందాలంటే మనం ఖచ్చితంగా తగ్గించుకోవాలి. తగ్గించుకోకపోతే పరలోకం మనది కాదు. యేసుక్రీస్తు కూడా ఎందుకు తగ్గించుకున్నాడు అంటే యేసుక్రీస్తు పరలోకం పొందడానికి, పరలోకంలో వెళ్ళటానికి ఆయన తగ్గించుకున్నాడు. అందుకే యేసుక్రీస్తు మరణం పొందిన తర్వాత, ఓకే, ఆయన మరణించి మరణించిన తర్వాత, ఎందుకంటే మరణించక ముందు ఆయన చాలా తగ్గించుకున్నాడు, చాలా ఆయన తను తాను తగ్గించుకున్నాడు. ఓకే, తగ్గించుకున్న తర్వాత యేసుక్రీస్తు యేసుక్రీస్తుకు దేవుడు ఏం చేశాడంటే పరలోకంలో గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. అందుకే పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే యేసు నామంలోనే మోకాలు వంగాలి. ప్రతి ఒక్కరు కూడా తన నోటితో యేసు ప్రభు అని ఏం చేయాలంటే ఒప్పుకోవాలి. అందుకే యేసుక్రీస్తుకు దేవుడు ఏం చేశాడు, అందరికంటే పైనామము ఆయనకు హెచ్చించాడు. అంటే యేసుక్రీస్తు వారికి ఎంత గొప్ప పేరంటే నిజంగా ప్రపంచంలో మనం ఆలోచిస్తే తండ్రి అయిన దేవుని పేరు చాలా మందికి తెలియదు. ఓకే, యెహోవా దేవుడు అంటే చాలా మందికి తెలియదు. అదే విధంగా చాలా మంది అన్యులకు కూడా యెహోవా దేవుడు అని పరిచయం ఉండదు. ఓకే, క్రైస్తవుల దేవుడు ఎవరంటే యేసు అనే పేరు వస్తుంది. ఓకే, యేసు నామమే అంటారు. యేసుక్రీస్తు నమ్ముకో క్రైస్తవులు అంటే యేసుక్రీస్తుని నమ్ముకుంటారు, క్రైస్తవులు అంటే యేసుని నమ్ముతారని పేరు చెప్తారు. కానీ యెహోవా దేవుడు అని ఆ, చాలా మందికి తెలియదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ఒక నామాన్ని అంత హైలైట్ చేశాడు, అంత హైలైట్ చేశాడు. ఎందుకంటే ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. తనను తాను చేశాడంటే తగ్గించుకున్నాడు. మనం కూడా ఈ భూమిలో ఉన్నప్పుడు మనం కూడా ఏం చేయాలంటే అనేకమైన విషయాలు తగ్గించుకోవాలి. ఓకే, ఎవరైనా మిమ్మల్ని తిట్టినా మీరంతా పట్టించుకోకూడదు పర్సనల్ లైఫ్లో. ఓకే, తిట్టినా, దూషించినా, లేకపోతే ఏదో మీకోసం చెడ్డగా మాట్లాడినా మీరు ఇలాంటి విషయాల్లో మీరు ఏది కూడా అంతగా ఏ పట్టించుకోకూడదు. ఓకే, నన్ను తిట్టారని, కొట్టారని, ఏదో అన్నారని అలాంటి విషయాల్లో మనం ఎక్కువ ఇది కాకూడదు. ఎందుకంటే మనం తగ్గించుకుంటేనే పరలోకంలో మనకి ఒక మంచి స్థానం దొరుకుతుంది. ఓకే, ఇక్కడ భూమి పైన మనం తగ్గించుకుంటేనే పరలోకంలో మంచి స్థానం మనకి దొరుకుతుంది. కనుక మనం ఎలా ఉండాలంటే తగ్గించుకునే వారుగా ఉండాలి. అదేవిధంగా దేవుని పని కోసము మనుషులను రక్షించడానికి మనం ఏం చేయాలంటే అవసరమైతే మనకున్న హోదాని లేకపోతే మనకున్న అధికారాన్ని కూడా మనము కొన్ని సందర్భాలు అంటే దేవుని పని విషయంలో మనం ఏం ఏం చేయాలంటే వదిలేసుకోవాలి. అంటే దేవుని కార్యక్రమానికి, దేవుని పనులకు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వాలి. ఓకే, Bible Study మనం ప్రారంభించాం. సో మనం ఏం చేయాలంటే బైబిల్ స్టడీకి మెయిన్ ప్రయారిటీ ఇవ్వాలి. అంటే బైబిల్ స్టడీకే మెయిన్ మనం ఏం చేయాలంటే ప్రథమ స్థానాన్ని మన లైఫ్లో ఇవ్వాలి. కానీ మనం ఏం చేస్తామంటే బైబిల్ స్టడీకి ప్రథమ స్థానం మనం ఇవ్వం. మనం ఏం చేస్తామంటే ముందు మా పని చూసుకుంటాము, ఒకవేళ టైం దొరికితే జాయిన్ అవుతాము, లేకపోతే జాయిన్ అవ్వము, లేకపోతే ఎవరైనా పిలిస్తే వస్తాము, లేకపోతే పిలవకపోతే మేము రాము. ఓకే, ఇలాంటి మనస్తత్వం మనకు ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారు అలా చేయలేదు. ఓకే, పరలోకంలో గొప్ప స్థానం ఉన్నా, పరలోకంలో గొప్ప అధికారం ఉన్నా కూడా, గొప్ప పనులు ఉన్నా కూడా ఆయన మనల్ని రక్షించడానికి ఏం చేశారంటే ఆ స్థానాన్ని, ఆ అధికారాన్ని, అక్కడ ఉన్న పనులను వదిలేసి భూమి పైన మన కోసం వచ్చాడు. మనము కూడా మన లైఫ్లో కూడా దేవుని పనిని కోసం మనం ఏం చేయాలంటే మన కొన్ని పనులు మానేసుకోవాలి. మన లైఫ్లో మనము సెటిల్మెంట్ చేసుకోవాలి. నాకు ముందు దేవుని పని ముఖ్యం కానీ వేరే పని ముఖ్యం కాదు. ఓకే, దేవుని పని ముఖ్యం కానీ వేరే పని ముఖ్యం కాదని ఇలా మన లైఫ్లో మనం ఏం చేసుకోవాలంటే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే పరలోకం పొందాలంటే మనం తగ్గించుకోవాలి. పరలోకం పొందాలంటే ఖచ్చితంగా మనము తగ్గించుకోవాలి. కొన్ని పనులు మనం మానేయాలి. అవసరమైతే చాలా వరకు మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే అలా తగ్గించుకున్న వారికే దేవుడు ఏంటంటే పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. సో మనం మొదటి పాయింట్లో నేర్చుకో నేర్చుకున్న విషయం ఏంటంటే ఆత్మ విషయంలో మనం అందరం కూడా దీన దీనులై ఉండాలి, దీనులై ఉండాలి. అలా దీనులైతేనే మనం పరలోక రాజ్యాన్ని పొందుకుందాము. ఓకే, ఇక చివరి వచనాన్ని చదువుకొని ముగించుకుంటాము. ఒక చివరి వచనాన్ని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ధ్యానించుకుందాము. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, అందులో ఆ ఆరో వచనాన్ని చదువుకుంటాం. ఓకే, ఆరో వచనాన్ని ఇక్కడ ఈ విధంగా రాయబడింది: దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అంటే మీరు ఒక మంచి స్థానంలో రావాలనుకుంటున్నారా? ఓకే, అంటే గొప్ప స్థానంలో మీరు రావాలనుకుంటే మనం ఏం చేయాలంటే దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు, అంటే దేవుడు మిమ్మల్ని హెచ్చించాలని కోరుతున్నాడు. ఓకే, మీరందరూ హెచ్చింపబడాలి, దేవుళ్ళు గొప్పవారు కావాలని దేవుడు కోరుతున్నాడు. కానీ దేవుడు మనల్ని గొప్పవారు చేసేంత వరకు మనం ఏం చేయాలంటే దేవుని బలిష్టమైన చేతి క్రింద ఎలా ఉండాలి? దీనులై ఉండాలి, దీనులై ఉండాలి. అలా దీనులై ఉంటే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే తగిన సమయమందు. ఓకే, యేసుక్రీస్తు లైఫ్ను ఆలోచిస్తే యేసుక్రీస్తు తనకి ఇవ్వబడిన సమయం అందు ఏం చేశాడు? తగ్గించుకున్నాడు. తిట్టినా తిట్టించుకున్నాడు, కొట్టినా కొట్టించుకున్నాడు, ఓకే, తన్నా తన్నించుకున్నాడు. కానీ ఆ ఏం చేశాడంటే తన కాలం వచ్చేంత వరకు ఏం చేశాడంటే ఆయన తగ్గించుకున్నాడు. కానీ ఆయన తగ్గించుకున్న తర్వాత మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయనను హెచ్చించే సమయం వచ్చింది. ఓకే, ఆయనను హెచ్చించే సమయం వచ్చింది. తర్వాత మనం ఫిలిప్పీ పత్రికలో చూసాము, పరలోకంలో అందరికంటే పైనామం ఆయనకు ఇవ్వబడింది. ఓకే, సో మనం కూడా దేవుని సంఘంలో లేదా దేవుని కార్యక్రమంలో మంచి పేరు రావాలంటే మనం కూడా ఏం చేయాలి? తగ్గించుకోవాలి. బలిష్టమైన దేవుని చేతి క్రింద మనం ఉండాలి, దీనులై ఉండాలి. దేవుని వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి, బాగా అర్థం చేసుకోవాలి, దేవుని కోసం మనం బ్రతకాలి. ఓకే, దేవుని కోసం బ్రతికితే దేవుడు మనల్ని కూడా తగిన సమయమందు అప్పుడు ఏం చేస్తాడు? దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. లోకంలో మనం ఆలోచిస్తే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మనకు ప్రమోషన్లు వస్తుంటాయి. ఓకే, ప్రమోషన్లు వస్తుంటాయి, మన స్టేజెస్ అనేది పెరుగుతుంటుంది. కానీ ఎప్పుడు పెరుగుతుంది? మనం ఎప్పుడైతే ఎక్కడైతే పని చేస్తామో అక్కడ మంచిగా మంచిగా ఉండి మంచి సమయాన్ని పాటిస్తూ మంచిగా పని చేస్తే మనకి అక్కడ జాబ్ దగ్గర ఏం దొరుకుతుందంటే ప్రమోషన్ దొరుకుతుంది. ఓకే, కొన్ని రెండు మూడు సంవత్సరాల తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత ఇలా మనకు ప్రమోషన్స్ వస్తుంటాయి. ఓకే, మరి స్టార్టింగ్లో మనం హెల్పర్గా వెళ్తాము. ఓకే, హెల్పర్గా వెళ్ళిన తర్వాత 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 మనం సూపర్వైజర్గా మారిపోతాము. సూపర్వైజర్గా మారిపోయిన తర్వాత మేనేజర్గా మారిపోతాము. ఇంకా మనం ఏం చేస్తామంటే మెల్లగా మనం ఓనర్గా కూడా మారుతాము. కానీ ఎప్పుడు మారుతామంటే ముందు మనం మంచిగా ఉండాలి, దేవుని పనిలో మంచిగా ఉండాలి. లేకపోతే మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారో అక్కడ మీరు మంచిగా ఉండాలి. అక్కడ మంచిగా ఉంటే మీకు ప్రమోషన్ వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. అదేవిధంగా దేవునిలో కూడా మీరు ఎదగాలంటే సంఘంలో మీరు దీన మనస్కులై ఉండాలి. దీన మనస్కులు అంటే ఖచ్చితంగా దేవుని వాక్యం నేర్చుకోవాలి. మిమ్మల్ని మీరు తగ్గించుకొని, మిమ్మల్ని మీరు ఏం కంట్రోల్ చేసుకొని, మీరు ఏం చేయాలంటే తగ్గించుకొని దేవుని చేతి క్రింద ఉండాలి. దేవుని చేతి క్రింద ఉండాలంటే బైబిల్ స్టడీలో ఉండాలి, సంఘంలో ఉండాలి, దేవుని వాక్యం వింటూ ఉండాలి. ఇలా దేవుని చేతి క్రింద ఎవరైతే ఉంటారో దేవుడు వారిని సంఘంలో హెచ్చిస్తుంటాడు. సో మనం భూమి భూమి పైన ఉన్నప్పుడు సంఘంలో మనం పెరగాలి తప్ప లోకంలో పెరిగి ఏం లాభం లేదు. ఓకే, మీరు లోకంలో గొప్ప స్థానాన్ని సంపాదించుకోవచ్చు, లోకంలో ఏదేదో గొప్ప పనులు మీరు చేసుకోవచ్చు, లోకంలో ఏదైనా మీరు ఎదగవచ్చు, కానీ సమస్తం కూడా వ్యర్థం అది. ఓకే, సమస్తం కూడా అన్ని వ్యర్థమే. ఓకే, కానీ దేవునిలో ఎదగాలనేది దేవుని కోరిక. మీరు దేవుని సంఘంలో ఎదుగుతూ ఉండాలి. మీకు దేవుడు ఆ ప్రతి సంవత్సరం లేకపోతే ఆ మీరు మీ జీవిత కాలంలో ఎదుగుతూ ఉండాలి. ఓకే, ముందుకు సాగుతూనే ఉండాలి. ప్రారంభంలో ఉన్నప్పుడు మీరు మీకు ఏమీ రాదు, కానీ తర్వాత తర్వాత కాలంలో మీరు సింగర్స్గా మారాలి, ఆరాధికులుగా మారాలి, ఓకే, వాక్యాన్ని చెప్పేవారుగా మారాలి, సంఘాన్ని నడిపించేవారుగా మారాలి. ఇలా మీ స్టేజెస్ని మీరు ఏం చేసుకోవాలంటే మీరు పెంచుకుంటూనే ఉండాలి. కానీ అది ఎప్పుడు సాధ్యం ఎప్పుడు సాధ్యం అవుతుందంటే మీరు దేవుని చేతి క్రింద ఉన్నప్పుడు. ఓకే, దేవుని చేతి దేవుని చేతి క్రింద అంటే సంఘంలో ఉన్నప్పుడు. సంఘంలో ఉంటేనే రెగ్యులర్గా కంటిన్యూగా మీరు సంఘంలో ఉంటేనే అప్పుడు మీ ఆత్మీయ జీవితంలో మీరు బలపడుతుంటారు, ఇంకా ఎదుగుతూ ఉంటారు. సో దేవుడు ఏం కోరుతారంటే మీరు సంఘంలో గొప్పవారుగా ఉండాలి. కానీ సంఘంలో గొప్పవారుగా ఉండాలంటే ఏం చేయాలి? ఓకే, దేవుడు తగిన కాలం మందు మనం హెచ్చించినట్లు మనం ఏం చేయాలంటే మనం దేవుని చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి. దీన మనస్కులై చాలా మంది సేవకులు మనం చూస్తాం, ఏది రా రానివారు, కానీ తర్వాత తర్వాత కాలంలో గొప్ప సేవకులు అయిపోతారు. ఓకే, గొప్ప పనులు చేసేవారుగా అవుతారు. మనం కూడా అలాగనే దేవుని సేవల్లో మనం మంచి పనులు చేసేవారుగా, గొప్ప పనులు చేసేవారుగా మనం అందరూ కూడా మారాలి. సో ఈరోజు పాఠంలో ఉన్న అర్థం ఏంటంటే, భావం ఏంటంటే మనం దీన మనస్కులై ఉండాలి. ఏ విషయంలో అంటే ఆత్మ విషయంలో, ఆత్మ విషయంలో దీనులై ఉండాలి. అంటే మనల్ని మనం తగ్గించుకొని, అన్ని విషయాలు తగ్గించుకొని మనం దేవునిలో మనం ముందుకు సాగుతూ ఉండాలి. సో మనం పరలోక రాజ్యం పొందాలంటే ఖచ్చితంగా మనం భూమి పైన దీన మనస్కులై ఉండాలి. ఓకే, ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, మనము నెక్స్ట్ టైం మరలా మంగళవారం మనం అందరము నేర్చుకుంటాం కనుక కనుక మీరందరూ కూడా మంగళవారం ఖచ్చితంగా అందరు రాండి. చాలా మంది రావటం లేదు, ఎందుకు రావటం లేదో తెలియదు, కానీ చాలా మంది వెనుక పడిపోతున్నారు. సో మీరు అందరూ కూడా ఒకరొకరు కాంటాక్ట్ చేసుకొని, ఇంతకుముందు వస్తున్న వారు ఓకే ఇప్పుడు రావటం లేదు, ఓకే సో వారిని మీరు కాంటాక్ట్ చేసుకొని వారిని కూడా మీరు పిలిచి దేవుని పనులు అందరినీ కూడా మీరు బలపరచాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు చాలా పనులు ఉన్నాయి కనుక, దేవుని కార్యక్రమాలు ఉంటాయి కనుక ముందు వింటున్న మీరు దేవునిలో బలపడాలని కోరుతున్నాను. ఓకే, సో ఇంతటితో నా వాక్యాన్ని ముగిస్తాను. అందరికీ వందనాలు. చివరి ప్రార్థన మన మధ్యలో ఆకాంక్ష చేసి ఆకాంక్ష చేసి ముగిస్తాయి.